Telugu సినిమాల్లో హీరోయిన్గా చేసిన meharine షాకింగ్ డెసిషన్ తీసుకుంది. పెళ్లి కాకుండానే పిల్లల్ని కనేందుకు ప్లానే చేసేసింది. అదేనండి, మొన్నీ మధ్య ఎగ్ ఫ్రీజింగ్ అని హీరోయిన్ మృణాల్ ఠాకూర్ చెప్పిందిగా, ఇప్పుడు దాన్ని meharine చేసి చూపించేసింది. ఇందుకు సంబంధించిన వీడియోని తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అలానే దీనికి గల కారణాలను కూడా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం చాలా మంది సెలబ్రిటీలు పెళ్లి లేటుగా చేసుకుంటున్నారు. అయితే ముప్పై ఏళ్ల తర్వాత ప్రెగ్నెన్సీ విషయంలో కాస్త ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువ. అందుకే చాలా మంది హీరోయిన్లు వయసులో ఉన్నప్పుడే తమ ఆరోగ్యకరమైన అండాల్ని భద్రపరుచుకొని కావాల్సినప్పుడు పిల్లల్ని కనే ప్లాన్ చేసుకుంటున్నారు. దీన్ని ఎగ్ ఫ్రీజింగ్ అంటారు. ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీలు ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోగా ఇప్పుడు ఆ లిస్టులోకి meharine చేరింది. గత రెండేళ్ల నుంచి ప్రయత్నిస్తున్నా చివరకు ఇప్పుడు ఎగ్ ఫ్రీజింగ్ పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. అయితే ఇది నా వ్యక్తిగత విషయం కదా, దీన్ని అందరికీ చెప్పాలా వద్దా అని ఆలోచించాను. కానీ నాలాంటి చాలా మంది మహిళలు ప్రపంచంలో ఉన్నారు. పెళ్లి, బిడ్డని కనే విషయంలో వాళ్ళు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. నేను మాత్రం భవిష్యత్తు కోసం ఇది చాలా ముఖ్యమని భావించాను. దీని గురించి మనం పెద్దగా మాట్లాడట్లేదు. కానీ టెక్నాలజీ సాయంతో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాం. తల్లి కావడం అనేది నా కల. కాకపోతే అది కొన్నేళ్లు ఆలస్యం కావచ్చు. అందుకే ఈ ఎగ్ ఫ్రీజింగ్ ఆసుపత్రులంటే భయం భయముండే నాలాంటి వాళ్లకు ఇది సవాలే. ఎందుకంటే ఇంజెక్షన్స్ కారణంగా ఆసుపత్రికి వెళ్లిన ప్రతిసారీ నేను కళ్లు తిరిగి పడిపోయేదాన్ని. ఇక ఎగ్ ఫ్రీజింగ్ మంచిదా కాదా అంటే కచ్చితంగా మంచిదే అని చెప్తాను. మీరు ఏం చేసినా సరే మీకోసం చేయండి. అలానే ఈ జర్నీలో నాకు అండగా ఉన్న గైనకాలజిస్ట్ డాక్టర్ రిమి, మా అమ్మకు thanks అని meharine చెప్పుకొచ్చింది.